Hi friends, good morning. ఎలా ఉన్నారు ఏంటి, బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నా friends. Friends first Ramzan day అయితే గజిబిజి గందరగోళంగా అయితే గడిచిపోయింది. రెండో రోజు అయితే రంజాన్ అయితే స్టార్ట్ అయింది ఈరోజు రెండో రోజు. ఈ రోజు అయితే ఏమేమి ఐటమ్ చేస్తాను ఖచ్చితంగా అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా కొత్త వంట ఏదైనా చేస్తే మీతో కూడా షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో ఏంటనేది కామెంట్ కూడా చేయండి. Please subscribe. Okay okay friends, ఈరోజైతే కొన్ని ఐటమ్స్ చెప్పారు, నేను అదే చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ కొత్తది ఏమన్నా చేస్తే కనుక ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఫ్రెండ్స్, మనము ఎప్పుడు కూడా బిర్యానీ, మగ్బూస్ ఇలా వండుతున్నాం కదా, ఇవన్నీ మనం ఆల్రెడీ మనం యూట్యూబ్లో ఛానల్ అప్లోడ్ చేస్తాము. ఆల్రెడీ మనకి కొద్ది గొప్ప తెలుసు కదా. ఇక అనుచేతం కొత్తగా ఈ రంజాన్లో మీకు ఎక్కువగా సలాటాలు, తర్వాత కేకులు ఇవి అయితే నేను చూపిద్దాం అనుకున్నాను. వీలైనంత వరకు ఎప్పుడు ఏం చేసినా సరే ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకోకుండా అస్సలు మర్చిపోను. ప్లీజ్ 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 నా వీడియోలు చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల, మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియోలు ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి బాగుంటే ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే రెండు రోజు ఎలా జరుగుతుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు దాన్ని చేయకుండా వీడియోలు చూసేయండి. అయితే ఈరోజు ఫస్ట్కి అయితే అప్పుడైతే పతాయి పతాయిలు చేద్దాం అనుకున్నాను. అయితే నిన్న కూడా గేమర్లు చేశాను. ఈ రోజు కూడా మళ్ళీ వాళ్ళు గేమర్లే చేయమన్నారు. ఎందుకంటే పుత్తూరు అయిపోయి మేము బయటకు వెళ్తాం, మాకు గేమర్లు చేయకుమారి ఇవాళ మేము బయటకు ఎట్టుకెళ్తామని చెప్పారు. అందుకు వాళ్ళ కోసం వాళ్ళు కూడా గేమర్లే ప్రిపేర్ చేస్తున్నాను. ఆల్రెడీ గేమర్లకి ఏమేమి కావాలి ఏంటి అన్నది మా నిన్నైతే నిన్న వీడియోలో చెప్పాను. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియో పెట్టాను, చూడండి. మీకు అయితే తెలుగులో కావాలంటే మన తెలుగు వాళ్ళు ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే గమ్ముని వాళ్ళకి అంత ఐడియా లేకపోతే కనుక నా ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా ప్రతిదీ తెలుగులో అరబీలో రెండింటిలో కూడా నేను చెప్తాం జరిగింది. Please watching video. Okay friends, matter అయితే ఇది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇది వీడియో చూసేయండి. ఓకే, మన వర్క్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి, కేమర్లకైతే పిండి అన్నది ఇలా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, గేమర్లకి పిండి అన్నది ఇలా కలుపుకోవాలి. ఇంత గట్టిగా అంటే అంత లూజు కాకుండా అంత టైట్ కాకుండా ఈ సైజులో గేమర్ల పిండి అనేది కలుపుకోవాలి. మీకు ఎందుకు చూపిస్తున్నానంటే పతాయిట్ల పిండి అయితే గట్టిగా, పతాయిట్ల పిండి అయితే గట్టిగా కలుపుకోవాలి. గేబాట్ల పిండి వచ్చేటప్పటికి ఇలాగ లూజ్గా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి, నేనైతే ఈ వంట చేయడానికి ఇన్ని కూరగాయలు అయితే ఇప్పుడైతే కట్ చేయాలి. ఈ కూరగాయలన్నీ కూడా కట్ చేసేయాలి. కూరగాయలు కట్ చేశాక ఎన్ని వంటలకి ఏమి అయితే వేస్తానో ప్రతిదీ ఒకటి మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే నేను కావాల్సిన ఐటమ్స్ అయితే వంట చేయడానికి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వంట చేయడానికి అయితే నేను అన్నీ అయితే కట్ చేస్తాను. చూడండి, ఇవన్నీ కూడా నేను వంట ప్రిపేర్ చేయడానికి అయితే ఏ దేనికి ఏం ఏం కావాలి అన్నీ అయితే సపరేట్ సపరేట్గా అయితే నేను కట్ చేస్తాను. అలాగే చికెన్ కూడా కట్ చేస్తున్నాను. తర్వాత వంటలన్నీ ఎలా చేస్తాను ఏంటన్నది చూపిస్తాను, చూద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే వంటకు కావాల్సినవన్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. అన్నీ కోసేసాను, కూరగాయలన్నీ కోసేసుకుని అలాగా మొత్తం వంట చేయడానికి ఏమేమి కావాలో అన్నీ అయితే ఇలా కోసేసి ఇలా కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను వంట స్టార్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు టైం అయితే రెండు అయింది, రెండు గంటలు మొత్తం నేను ఏమేమి చేయాలనుకుంటున్నానో అవన్నీ అయితే ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేస్తాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే సోర్బా, చికెన్ చికెన్ సోర్బా. ఇదైతే చికెన్ కర్రీ. ఇదైతే త్రీ చేయడానికి ఇలా కూరగాయలు వేసి చికెన్ వేసి ఇలా చే ఇలా వండుతారు, మీకు తెలుసు. ఇదే మకరోని పాస్టా. ఇది మకరోని పాస్టా. మూడు పొయ్యిల మీద మూడు ఉన్నాయి. ఈ పొయ్యి ఒకటే ఖాళీగా ఉంది. అయితే ఈ పొయ్యి కొంచెం రిపేర్లో ఉంది, అందుకే ఇది ఖాళీగా ఉంది. ఈ మూడిట్ల మీద టైం ఇప్పుడు మూడు అయింది. మూడు అయ్యేటప్పుడు మూడు ప్రిపేర్ అయినాయి. ఇంకా మనకు రెండు వంటలు అయితే ఉండిపోయి, ఇంకా రెండు వంటలు చేయాలి. ఒకటి బిర్యానీ చేయాలి, మూడు స్పెగటీ చేయాలి. స్పెగటీ చేయాలన్నమాట. చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఫాస్ట్గా అవుతాయో లేదో చూద్దాం ఈరోజు కూడా. చూడండి, స్పెగటీ కూడా రెడీ అయిపోయింది.
దాన్ని చూడండి ఫ్రెండ్స్, స్పెగటీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అది చూసారా స్పెగటీ అనేది ఎలా రెడీ అయిందో. అలాగే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన వంటలన్నీ అయిపోతుంది. చూడండి, పిల్లని చెప్పండి, మకరోని పాస్తా, ఇది వచ్చి స్పెగటీ, ఇది వచ్చి సోర్బా, ఇది వచ్చి ఓ my God three. Please friends, ఈ రోజైతే వంటలు అయితే ఈ మాట. ఇంకా ఏదో గేమర్లు చేయాలి, గేమర్లు అయితే వేయాలి, గేమర్లు అయితే మన పని అయిపోయినట్టే. చాయ్ కూడా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అసలు అయిపో అవుద్దా అవ్వదా అనుకున్నాను నైట్ టైం చేసేందుకు, స్పీడ్గానే పని అయిపోయింది. ఫ్రెండ్స్ చూడండి, గేమర్లు వేసేటప్పుడు కూడా ఎప్పుడైనా సరే పిండి దగ్గర ఉండాలి. అలాగే గేమర్లు వేసేటప్పుడు కూడా పిండి ఎప్పుడు కూడా ఇలా టైప్ చేసుకోండి, ఇలా టైప్ చేసుకోండి, మర్చిపోకండి. తర్వాత ఇలాగ ఆయిల్ ఉన్నదాన్ని తీసుకో, ఇలాగ ఆయిల్ ఉన్నదాన్ని తీసుకోండి పిండి. మీకు గేమర్లు ఎలాగ అనుకూలంగా ఉంటే మీరు అలాగ వేసుకోండి. నేనైతే అలా వేస్తాను. మీకు ఎలాగ అనుకూలంగా ఉంటే ఒక్కొక్కరు అయితే చేతితో చక్క వేస్తారు. నాకు చేతితో అసలు రావు ఫ్రెండ్స్, నేను ఎలాగే నేర్చుకున్నాను. ఫస్ట్ ఒక ఇంట్లో చేసినప్పుడు చేతితో అయితే మేడం తిట్టింది. తర్వాత అప్పటి నుంచి ఇంక ఇలాగే చేతితో వేస్తాను. చేతితో రావు, ఇలాగే స్పూన్తో వేస్తాను. ఎప్పటికప్పుడు ఆయిల్ ఇలాగ తీసుకోండి ఫ్రెండ్స్. అలా అయితే గేమర్లు తోకలు రాకుండా బాల్స్ లాగా రౌండ్ రౌండ్గా వస్తాయి. నూనె మట్టుకలు తీ ఎట్టుకోకపోతే ఏం చేద్దాం, తోకలు తోకల కింద వస్తాయి ఫ్రెండ్స్. రౌండ్గా బాల్స్ లాగా రావాలంటే నూనె మట్టుకి వీటిలో ఉండాలి. స్పూన్కి ఎప్పుడు కూడా నూనె అనేది అలాగా స్ప్రెడ్ చేసుకోవాలి.
స్టాప్. ఫ్రెండ్స్ చూస్తారా మన గేమర్లు అనేవి ఎంత నీట్గా వచ్చినాయో. ఇలా బాల్స్ లాగా రావాలంటే నేను చెప్పిన విధంగా అయితే పిండి అయితే కలపాలి. ఇంకా మనకు లాస్ట్ గేమ్ ఆటలు ఫ్రెండ్స్, గేమ్ ఆటలతో మన పని అయిపోయింది. కిచెన్ క్లీన్ చేసుకుంటే ఈరోజు వర్క్ ఫినిష్.